Hi friends, welcome to our channel. ఈరోజైతే మేము ఫుల్ కోడినైతే ఫ్రై చేయాలి, రోస్ట్ చేయాలి అనుకుంటున్నాము. దానికోసం అయితే మా హస్బెండ్ ఒక ఫుల్ కోడినైతే తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి దాన్ని ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇలా నీట్గా అన్ని దానికి కట్ చేసేసి క్లీన్ చేశారు. అలాగే తర్వాత దానికి కావాల్సిన మసాలాలన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను. ఇందులోకి కారం పొడి వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసాను. తర్వాత ధనియా పౌడర్ వేసాము. తర్వాత గరం మసాలా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇందులోకి యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేశాను. కొన్ని కొన్ని అయితే స్కిప్ అయ్యాయి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు వీడియో తీయలేదు. సాల్ట్ వేసాను. ఇలా ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ వేసుకున్న తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఇలా కలిపి అంతా మిక్సీ వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్నదంతా మిక్సీ వేసుకున్నాను. ఇలా మిక్సీ వేసుకొని మొత్తం ఇలా కోడికి అయితే పట్టిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కోడికి నీట్గా పట్టించడం వల్ల మసాలా అనేది లోపల దాకా వెళ్ళి బాగా ఫ్రై అవుతుంది, రోస్ట్ అవుతుంది. లేదంటే టేస్ట్ అంత బాగుండదు ఫ్రెండ్స్. అందుకనేసి ఇలా దీనికి చిన్న చిన్నగా అక్కడక్కడ ఘాట్లు మాదిరి పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలోకి నీట్గా ఇలా అంతా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నీట్గా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మసాలాలంతా. దీన్ని బాగా పట్టించాలి ఫ్రెండ్స్, లేదంటే అంత టేస్ట్. ఎందుకంటే ఇది ఫుల్ కోడి కదా, చిన్న చిన్న పీసెస్ అయితే తొందరగా బాయిల్ అయితే మసాలా అనేది పడుతుంది. ఇది మొత్తం ఫుల్ కోడిని అయితే రోస్ట్ చేస్తున్నాం కదా, కాబట్టి ఇలా నీట్గా మసాలా పట్టిస్తే మాత్రమే ఇది తినడానికి టేస్ట్ బాగుంటుంది, లేదంటే అంత టేస్ట్ అనిపించదు ఫ్రెండ్స్. కాబట్టి ఇలా నీట్గా మసాలా అనేది ప్రతి ఒక్క పార్ట్కి ఇలా నీట్గా అయితే నేను కలుపుకుంటూ ఉన్నాను. ఇలా నీట్గా పట్టించిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే తీయలేదు. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇలా అరిటాకులో చుట్టి పెట్టి కాలుద్దామని అనుకున్నాము. అందుకనేసి ఇలా అరిటాకు అయితే చుట్టాము. చుట్టి ఇలా నీట్గా దారంతో కట్టేసి ఇలా పొయ్యి మీద అయితే ఇలా పెట్టాం ఫ్రెండ్స్. కానీ అరిటాకు ఫస్ట్ కాలిపోయింది, అందుకనేసి ఇది కాలలేదనమాట కోడి అనేది. అందుకు మళ్ళీ తీసేసి నార్మల్గా ఇలా కడ్డీ లాంటిది ఒకటి అరేంజ్ చేసుకొని ఇలా కాలుస్తూ ఉన్నాడు మా తమ్ముడు, అలాగే మా వాళ్ళు. ఇలా కాలుస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫుల్ కోడిని అయితే ఇలా తర్వాత తీసేసి ఇలా కడ్డీ లాంటిది పెట్టుకొని ఇలా కాలుస్తూ ఉన్నాము. కట్టెల పొయ్యి మీద కదా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలా కట్టెల పొయ్యి మీద అందరం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ దాన్ని అయితే అలా కాలుస్తున్నాం. చాలా కష్టం అనిపించింది ఫ్రెండ్స్. చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ కాలడానికి ఇది ఒక 2 అవర్స్ దాకా అలా తీసుకుంది టైం ఫ్రెండ్స్. చాలా టైం తీసుకుంది. మా తమ్ముడు మళ్ళీ ఫైనల్గా అలా కాలుస్తున్నాడు. ఫైనల్గా ఇలా అయితే అయ్యింది ఫ్రెండ్స్. చూడండి, అందరం కలిసి ఇలా తిన్నాం. చాలా టేస్ట్ చాలా బాగుంది. వేడివేడిగా ఇలా అందరం ఫ్యామిలీతో కలిసి సరదాగా కూర్చొని తినడం చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, అందరం ఇలా కలిసి కూర్చొని తిన్నాం. Super taste. Thank you for watching.